Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మీరు ఆల్రెడీ టైటిల్ చూసే ఉంటారు, టీఫా స్కాన్కి ఎంత టైం పడుతుంది అని చెప్పేసి. ఎంత టైము అని చెప్పలేమండి, అది బేబీ మూమెంట్స్ని బట్టి మనకు ఎంత తొందరగా అవుతే అంత తొందరగా స్కాన్ అవుతుంది. ఇది మనకు కొంచెం మేజర్ స్కాన్ కాబట్టి each and everything, every part, every చిన్న చిన్న బ్రెయిన్లో కానీ హార్ట్లో కానీ అన్ని అన్ని మెజర్మెంట్ చూసుకొని అన్నీ చూసుకోవాలి కాబట్టి ఇది కొంచెం టైం పడుతుంది. అలాగే నేను మీకు చెప్పడానికి రీజన్ ఏంటంటే, చాలామంది పేషెంట్స్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వాళ్ళందరూ తొందరగా అయిపోతుంది కదా అనుకుని ఒక్కోసారి ఫ లీవ్ ఒక one hour permission, two hours permission తీసుకొని వస్తారు. కానీ మోస్ట్లీ టీఫా స్కాన్ ఉందని డాక్టర్ చెప్తే మాత్రం కంపల్సరీ ఆ రోజు లీవ్ తీసుకొని వెళ్ళడమే బెటరు. ఒక్కోసారి మీ లక్ ఉంటే హాఫ్ అన్ మ్యాక్సిమం అది హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. అది ఒక్కోసారి బేబీ మూమెంట్స్ కనుక ఇవ్వకపోతే కంపల్సరీ టైం పడుతుంది. కంపల్సరీ మీరు లీవ్ తీసుకొని వెళ్ళాలి, బెటర్. ఆ రోజు మీకు ఏ టెన్షన్ ఉండదు, ఏ ప్రెజర్ ఉండదు. ఇది మనకు చాలా ఇంపార్టెంట్ స్కాన్ కాబట్టి కంపల్సరీ ప్రశాంతంగా వెళ్ళండి. ఇంకోటి వన్ ఏదైనా స్నాక్స్ క్యారీ చేయడం బెటర్, అది మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. చాలా లాంగ్ టైం టైం పడుతుంది కాబట్టి. అలాగే మీ బేబీ ఎంత సేపు స్కాన్ చేసినా మీకు మూమెంట్స్ ఇవ్వట్లేదు అనుకుంటే నా సైడ్ నుంచి ఒక చిన్న టిప్ లాంటిది, చాక్లెట్ ఏదైనా స్వీట్ అలాంటివి తినండి, బేబీ మూమెంట్స్ మంచిగా ఇస్తుంది. ఇది చాలామందికి యూజ్ యూజ్ అవుతుంది, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పాను. అలాగే ప్రతిసారి స్కాన్కి వెళ్ళినప్పుడు ఏదైనా ఐడి ప్రూఫ్ కంపల్సరీ తీసుకెళ్ళాలి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ డైలీ ఒకటి మీకు అప్డేట్ చేస్తాను. Thank you for watching.